అందరికీ నమస్కారం. ఈరోజు వైకుంఠలోకం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. థంబ్నైల్ చూసింటే మీకు అర్థమై ఉంటుంది. శాస్త్రాల ప్రకారం, పురాణాలు, భాగవతం, విష్ణు పురాణం ప్రకారం వైకుంఠలోకం మనకు కనిపించే భౌతిక విశ్వాసంలో అనగా గ్రహాలు, నక్షత్రాలు లేదని, ఇది దివ్యలోకం, ఆధ్యాత్మిక లోకమని చెబుతాయి. పద్నాలుగు లోక వ్యవస్థలో వైకుంఠ స్థానం. హిందూ శాస్త్రాల ప్రకారం పద్నాలుగు లోకాలున్నాయి. పై లోకాలు భూలోకం, భువర్లోకం, స్వర్గలోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. ఈ పద్నాలుగు లోకాలకు పైనే కాలం, మరణం, బాధలు లేని వైకుంఠలోకం కూడా ఉంది. ఇక వైకుంఠలోకం గురించి తెలుసుకుందాము. ఇది శాశ్వత లోకం. అలాగే అక్కడ జననము, మరణం కూడా ఉండదు. కాలం ప్రభావం కూడా ఉండదు. విష్ణువు నిత్యంగా నివాసం చేస్తాడు. లక్ష్మీదేవి సేవ చేస్తుంది. నిత్య సూర్యకాంతి ఉంటుంది. వైకుంఠం భౌతికంగా ఎక్కడ ఉందో తెలుసుకుందాము. వైకుంఠం భౌతిక స్థలం కాదు, అది ఆత్మస్థితి, అలాగే దివ్యలోకం. భక్తి, శరణాగతి, నిష్కామ కర్మలతోనే చేయగలిగేది. శాస్త్రాలు చెబుతున్న ముఖ్యమాట వైకుంఠం బయట కాదు, భక్తుడి హృదయంలోనే అని. అలాగే తిరుమల. తిరుమల భూలోక వైకుంఠం ఎందుకు అంటారో ఇప్పుడు తెలుసుకుందాము. తిరుమలని భూలోక వైకుంఠం అంటారు, ఎందుకంటే అక్కడ స్వామి కలియుగంలో ప్రత్యక్షంగా ఉన్నాడు. అక్కడ దర్శనం చేస్తే వైకుంఠ అనుభూతి కలుగుతుంది. భక్తి, శరణాగతి, నమ్మకం ముఖ్యమైనవి. నేను చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.